పురుషునిగా ఆ లక్ష్యాన్ని తెలుసుకోవడానికి భాగమే ఈ యొక్క దీక్షలు అనేవి ముఖ్యమైనటువంటి అంశం ఇక్కడ ఈ కాలం అంతా మీరు ఎంత మౌనంగా ఉంటో మీ పని మీరు చేసుకుంటే అంత గొప్ప ఫలితాన్ని మీరు పొందాలి కోపం వస్తుంది ఒక పది నిమిషాలు ఆగండి భార్యతో గాని భర్తతో గాని పిల్లలతో గాని వీళ్ళంతవరకు ఆర్గ్యుమెంట్ చేయొద్దు అనవసరంగా ఎవరితోనే కూడా మీరు ఏది మాట్లాడద్దు మీరు ఎవరిని శపించవద్దు ఎవరిని దూషించవద్దు ఎవరైనా నింద ఆరోపణలు ఎవరైనా లేనిపోకార్లు వస్తూ ఉంటాయి ఇటువంటి న్యూసెన్స్ దూరంగా ఉండండి ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోండి మీ ఉద్యోగాలు మీరు చేసుకోండి మీ పూజ మీరు చేసుకోండి అనవసరమైన వాటిలో మీరు వెళ్ళకండి ఎవరైనా మురుగుతూ ఉన్నారో అరుస్తూ ఉన్నారంటే వాళ్ళు క్షమించి వదిలేయండి వాళ్ళ పాపాలను వాళ్ళ పోతారు తొందరగా మీ పని మాత్రమే మీరు చేయండి శాకాహార భోజనమే స్వీకరించాలి బయట ఎక్కడైనా వీలైనంత వరకు భోజనం చేయొద్దు మీ ఇంట్లోనే మీరు గాని మీ ధర్మపత్ని గాని లేదా మీ మాతృమూర్తి గాని మీ సోదరు గాని ఎవరైనా వార్త వండించుకోండి లేదా మీరే స్వయంగా వండుకునే ప్రయత్నం చేయండి కాఫీ టీలు కూడా బయట తాగొద్దు అర్థమైందా బయట వెళ్ళేంత వరకు వాతావరణం అంతా పూర్తిగా కలుషితమయ్యండి మీరు ఒక బాటిల్లో నీళ్ళు పట్టుకుపోయి నీళ్లు తాగండి తర్వాత ఇంట్లో ఒక బాక్స్ తీసుకుపోండి మీ పని దగ్గరికి అక్కడికి పోయి మీ బాక్స్ ఒకవేళ బయట తినాల్సి కలిస్తూ వస్తే ఏవైనా అక్కడ లభ్యమయ్యేటటువంటి నాలుగైదు రకాల పనులు తీసుకొని తినండి అక్కడతో మీ యొక్క భోజన కార్యక్రమాన్ని ముగించండి ఉదయం మీరు వీలైనంత వరకు ఏదైనా అల్పాహారం తీసుకోండి మధ్యాహ్నం ఒక పూటే భోజనం చేయండి రాత్రికి ఏవైనా కొద్దిగా తిన్నామని పేరుకి మాత్రమే కాస్త ఆహారాన్ని స్వీకరించండి లేదా ఒక పండు తీసుకొని మీరు స్వస్తి పలకండి ఆ రోజుకి మన ఉదయాన్నే మీరు తొందరగా లేవడానికి మనకి శరీరం సహకరిస్తుంది నేల పైన పడుకోండి ఒక కొత్త పరుపు తీసుకొని లేదంటే ఒక కొత్త వస్త్రం తీసుకొని దాని మీద మీరు పడుకోవచ్చు వీలైనంత వరకు మీద పడుకోవడం చాలా ఉత్తమం మాల వీలైనంత వరకు నేల తాకరాదు ఎప్పుడు కూడా మీరు చూసుకోండి మీరు పడుకునే సమయంలో దిండు వాడతారా వాడుకోవచ్చు మీ ఇష్టం చెప్పలు మాత్రం ఈ దీక్షాకాలం అంతా వే వేసుకోకూడదు ఉంటుంది దానికి ఇరుముడి ఉంటుంది స్వామివారికి సంబంధానికి సంబంధించి ఇరుముడి ఎందుకు అంటే మనం ఈ దీక్షాకాలంలో సరిగా మనం అనుకున్నటువంటి ఆ యొక్క స్వామి వారి యొక్క నామాన్ని సంపూడీకరణ అంటే సంపూర్ణం చేయకపోయిన దాన్ని సంపూర్ణం చేయడానికి సంపూర్ణ ఫల వృద్ధి కోసం మనకి ఇరుముడిలో స్వామివారికి సంబంధించినటువంటి కొద్దిగా ఆవునయి ఒక చిన్న ఎండు కొబ్బరి కూరడి కొన్ని బియ్యము ఒక రెండు మూడు మారేడు దళాలు వేసుకొని స్వామివారికి ఇరుముడు సంపూర్ణంగా మనం కుటుంబ సమేతంగా ఆ యొక్క మహా ద్రవ్యాలతో పాటుగా స్వామివారికి దర్శించి ఆ పూర్ణాహుతులు సమర్పణ చేస్తాం చాలా మందికి తెలుసు ఇరుముడు ఎలా కట్టుకోవాలో తెలియని వాళ్ళకి నేను తెలియజేస్తాను నాలుగైదు రోజుల్లో ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నాయా ఇది దర్శనం ఇవ్వాలి మీ అందరికి కూడా వీళ్ళందరినీ